సంబంధించి పదిహేడు కేసులలో నూట డెబ్బై ఏడు లీటర్ల నాటుసారాయిని ఇక్కడ పారవేయడం జరిగింది. వీటిల్లో కొన్ని బీర్లు కూడా ఉన్నాయి. Okay, D రామకృష్ణారెడ్డి.
So Kurnool Prohibition and Excise Assistant Excise Superintendent Shri Ramakrishna sir ఆధ్వర్యంలో ఆ, గతంలో ప్రాపర్టీ డిస్ట్రక్షన్ ఆర్డర్ గౌరవనీయులైన డీసీ గారు ఇచ్చినటువంటి వాటి మేరకు వివిధ కేసులు కర్ణాటక లిక్కర్కి సంబంధించి తొంభై నాలుగు కేసులు, ఆ, తర్వాత ఐడికి సంబంధించి పదిహేడు కేసులు, నూట డెబ్బై ఏడు లీటర్లు, ఇది వచ్చేసి రెండు వేల యాభై ఐదు లీటర్లు, సుమారు వీటి వర్త్ పన్నెండు లక్షలు ఉంటుంది. ఇవన్నీ సార్ ఆధ్వర్యంలో నశింప చేయడం జరిగింది. కర్ణాటక నుంచి మనం వివిధ కేసుల్లో గతంలో ట్వంటీ వేల రెండు వేల ఇరవై ఐదు నుంచి తర్వాత అంతకుముందు పట్టిన కేసులో ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఆల్ ఏదైతే ఉంటుందో ఆర్డర్స్ దాని ప్రొసీజర్ అన్నమాట చేసుకొని ఈ రోజు డిస్ట్రక్షన్లో సార్ ఆధ్వర్యంలో నశించిన తర్వాత ఫర్దర్గా మనము ఛార్జ్ షీట్లు ఇవన్నీ ప్రిపేర్ చేసి కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కేసులు ముందుకు జరుగుతాయి. ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా మాకు దొరికినప్పుడు దాన్ని మేము కస్టడీ రూమ్లో, దాంట్లో ప్రాపర్టీ రూమ్లో భద్రంగా పెట్టుకొని తర్వాత కెమికల్ రిపోర్ట్స్ తెచ్చుకున్న తర్వాత ఎఫ్ఎస్ఎల్ నుంచి తర్వాత డీసీ గారు ఆర్డర్స్ వచ్చిన తర్వాత AES గారి ఆధ్వర్యంలో వివిధ కేసులు ఈ విధంగా చేసుకుంటే కేసులను ఎప్పుడప్పుడు డిస్పోజ్ చేయడానికి ఇది ఒక సిస్టమ్ ఇలా ఉంటుందన్నమాట. మనం ఎంత తొందరగా స్పీడప్ చేస్తే కేసులు డిస్పోజ్ అవుతాయి, కోర్టులో కూడా పెండెన్సీ లేకుండా ఉంటుంది. ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాం, అవి పెండింగ్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ట్రయల్లోకి వెళ్తాయి. ఈరోజు మొత్తం ఈ కేసు సార్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. Thank you. Prohibition Excise Inspector S H O Adoni S.